సో ఈ విధంగా మనం చూసుకుంటే అమ్మకానికి అమ్మకానికి హౌసింగ్ బోర్డు స్థలాలు మూడు డివిజన్ల పరిధిలో డెబ్బై మూడు ఫ్లాట్లు సిద్ధం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తెలంగాణలోని గ్రేటర్ పరిధిలో కొన్నేళ్ళుగా అక్కడక్కడ మిగిలిపోయిన హౌసింగ్ బోర్డు స్థలాలను బహిరంగ వేలం ద్వారా విక్రయించాలని అధికారులు నిర్ణయించారు. మూడు డివిజన్ల పరిధిలో డెబ్బై మూడు ఫ్లాట్లు విక్రయించడానికి సిద్ధమయ్యారన్నమాట. అన్నీ కలిపి నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై పాయింట్ తొంభై ఎనిమిది చదరపు గజాల విస్తీర్ణంలో ఉన్నాయన్నమాట. అతి తక్కువగా ఆరు పాయింట్ పదకొండు పదకొండు చదరపు గజాలు, అత్యధికంగా రెండు వందల తొంభై చదరపు గజాలు ఉన్నాయి. కేవలం పదిహేను స్థలాలు మాత్రమే వంద గజాల లోపు చదరపు గజాలు అన్నమాట, అంతకు మించి ఉన్నాయి. ఇవి కూకట్పల్లి హౌసింగ్ బోర్డు పరిధిలోనే నాలుగు ఫేజుల్లో ఉన్నాయి. గతంలో వేలం వేసిన సందర్భంగా చిన్న చిన్న ఫ్లాట్లు మిగిలిపోయాయి. వీటితో పాటు గతంలో నిర్వహించిన వేలంలో కొనుగోలు చేయడానికి ఎవరు ముందుకు రాని వాటిని కూడా తాజాగా గుర్తించి విక్రయానికి పెట్టారు. వాటి విక్రయం ద్వారా అరవై కోట్ల నుంచి అరవై ఐదు కోట్ల వరకు ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో రెండు దఫాలుగా ముప్పై ఒకటి వచ్చే నెల ఐదో తేదీన, అంటే మొత్తంగా చూసుకున్నట్లయితే నలభై రెండు స్థలాలకు కూడా చేయబోతున్నారు. మార్చిలో మరోసారి వీళ్ళకి సంబంధించి వేలం అయితే వేయబోతూ ఉన్నారన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, గ్రేటర్ పరిధిలో హౌసింగ్ బోర్డు విక్రయ విక్రయానికి పెట్టిన కొన్ని ఫ్లాట్ల వివరాలు అన్నమాట ఇవి. కేపీహెచ్బీ ఐదు ఎనిమిది తొమ్మిది పదిహేను ఫేజుల్లో, అదేవిధంగా గచ్చిబౌలి, బాలాజీ నగర్, భరత్ నగర్లోని, అదేవిధంగా మహేశ్వరం మండలం రావిల్య రావిల్య రాల రావిర్యాలలో మన ఈ విధంగా అయితే ఫ్లాట్లు అయితే ఉన్నాయన్నమాట. మొత్తంగాన విస్తీర్ణాలు ఇచ్చారు. అదేవిధంగా వేలం తేదీ కూడా ఇచ్చారు, జనవరి ఇరవై నాలుగు, జనవరి ముప్పై, ఫిబ్రవరి ఐదు, ఇలా మూడు తేదీల్లో వేలం అయితే వేస్తున్నారన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కొనుక్కోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.